రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. వృషభ రాశి వారు వెంటనే వెళ్ళి ఈ వ్యక్తిని కలవండి. 100% మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అసలు వృషభ రాశి వారికి అనుకున్నది అనుకున్నట్లుగా ఏ విధంగా జరగబోతుంది, అసలు ఏ వ్యక్తిని కలవడం వల్ల మీ జీవితంలో మార్పు మొదలవుతుంది, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వెళ్ళి వారిని కలవండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఈరోజు వీడియో వృషభ రాశి వారి కోసం మాత్రమే. మీరు వృషభ రాశి వారు అయితే లేదా మీ ఇంటిలో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా అయితే చూడండి. ఎందుకు అంటే రాసి పెట్టుకోండి, తప్పక జరుగుతుంది. ఒక విషయం మీ జీవితాన్ని మలుపు తిప్పేసే ఒక వ్యక్తి మీరు అనుకున్నది అంచనాగా అనుకున్నట్లుగా జరగబోయే సమయం అయితే వచ్చేసింది అనే చెప్పుకోవాలి. ఇవి అన్నీ ఇప్పుడే ప్రారంభం కాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియోని స్కిప్ చేస్తే అవకాశాలను కూడా స్కిప్ అవుతాయనే చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి స్వభావం. వృషభ రాశి అంటే ఓపిక, సహనం, నమ్మకం, కష్టపడే మనస్తత్వం. మీరు ఎప్పుడు షార్ట్కట్స్ని అయితే నమ్మరు, కానీ మీరు ఒక విషయాన్ని నమ్మితే దానిని కోసం ఎంత దూరమైనా వెళ్తారనే చెప్పుకోవాలి. కానీ ఇక్కడ అసలైన సమస్య ఇక్కడే ఉంది. మీరు ఎక్కువగా ఇతరుల కోసం త్యాగాలు, మీ కోరికలను వెనక్కి నెట్టేయటం, ఇప్పుడు కాదు తర్వాత అనటం, ఇవి మీ విజయాలను అయితే ఆలస్యం చేస్తాయనే చెప్పుకోవాలి. ఇప్పటి వరకు ఎందుకు జరగలేదు? వృషభ రాశి వారిలో చాలామందికి ఒక ప్రశ్న, నేను అంత కష్టపడినా ఎందుకు ఫలితం రావడం లేదు, నా సమయం ఎప్పుడు వస్తుంది అని. దీనికి కారణం ఈ మూడు అనే చెప్పుకోవాలి. మొదటి కారణం, మీరు సరైన సమయంలో సరైన వ్యక్తిని కలవకపోవడమే. రెండవ కారణం, దేవుడు మీకు పరీక్ష పెట్టాడు, శిక్ష కాదు. మూడవ కారణం, మీ రాశి శక్తిని ఉపయోగించుకోవడం లేదు. ఇప్పటి వరకు ఆలస్యం అయ్యింది కానీ నష్టం కాలేదు అనే చెప్పుకోవాలి. రాసి పెట్టుకోండి అంటే ఏమిటి? ఇక్కడ చాలామందికి సందేశం ఉంది అనే చెప్పుకోవాలి. రాసి పెట్టుకోవడం అంటే ఏమిటి? రాసి పెట్టుకోవడం అంటే మీ జన్మ రాశి అనుకూలంగా ఒక నిర్ణయం తీసుకోవటం, ఒక వ్యక్తిని కలవటం, ఒక మాట చెప్పటం. ఇవి చేసినప్పుడే గ్రహాల శక్తి మీ వైపు తిరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది మూఢనమ్మకం కాదు, ఇది అనుభవజ్ఞుల జ్యోతిష్యం సూచన అని కూడా చెప్పుకోవచ్చు.
ఆ వ్యక్తి ఎవరు? ఇప్పుడు ముఖ్యమైన విషయం, వెంటనే వెళ్ళి కలవాల్సిన వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మీకు గతంలో సహాయం చేసినవాడు, లేదా మీరు దూరం పెట్టిన వ్యక్తి, లేదా మీకు పదే పదే గుర్తుకొస్తున్న వ్యక్తి. ముఖ్యంగా ఆ వ్యక్తి పేరు లేదా ముఖం లేదా మాటలు ఇటీవల మీ మనస్సులో తిరుగుతూ ఉంటే అదే సంకేతం. దేవుడు ఆ వ్యక్తి ద్వారా మీకు మార్గం చూపించబోతున్నాడు. ఒక మాట చాలు. మీరు ఆ వ్యక్తిని కలిసినప్పుడు పెద్ద పెద్ద మాటలు చెప్పవలసిన అవసరం లేదు. కేవలం ఈ భావనతో మాట్లాడండి. నేను నిజంగా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను. మీ ఆశీర్వాదం, సహాయం నాకు అవసరం. ఈ ఒక్క మాట మనసు తలుపులు తెరుచుకుంటాయనే చెప్పాలి. ఆగిపోయిన పనులు కదులుతాయి. డబ్బు, ఉద్యోగం, సంబంధాలు అన్నీ మారతాయని కూడా చెప్పుకోవచ్చు. 100% మీకు అనుకున్నట్లుగా ఎలా జరుగుతుంది? ఎందుకు అంటే గురువు అనుకూలంగా మారుతున్నాడు. శుక్రుడు వృషభ రాశి వారికి బలాన్ని ఇస్తాడు. గత కర్మ ఫలితాలను ఇప్పుడు విడుదల అవుతున్నాయనే చెప్పుకోవాలి. మీరు ఒక్క అడుగు వేస్తే దేవుడు 10 అడుగులు వేస్తారని కూడా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఇప్పుడు జరుగుతున్న రహస్య మార్పులు. మీకు తెలియకుండా ఎవరో ప్రార్థన చేస్తున్నారు. వృషభ రాశి మిత్రులారా, ఇది చాలా మందికి తెలియని నిజం. ఇటీవల మీ పేరుతో ఎవరో ఒకరు దేవుని ముందు మీ గురించి ప్రార్థిస్తున్నారనే చెప్పాలి. ఇది మీ తల్లి కావచ్చు, లేదా మీపై నిజమైన ప్రేమ ఉన్న ఒక స్త్రీ కావచ్చు, లేదా మీ గతంలో సహాయం చేసిన వ్యక్తి కావచ్చు. ఆ ప్రార్థన ఫలితమే ఇప్పుడు మీ జీవితంలోని కదలికలు మొదలవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకే మీకు నిద్ర మధ్యలో మెలకువ రావటం, పాత వ్యక్తి గుర్తుకు రావటం, ఏదో చెయ్యాలి అనే తపన రావటం, ఇవన్నీ దైవ సంకేతాలు అని కూడా చెప్పుకోవచ్చు. అకస్మాత్తుగా వచ్చే ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్. వృషభ రాశి వారిలో చాలామందికి త్వరలో ఒక అనుకోని ఫోన్ కాల్ లేదా మెసేజ్ రాబోతుంది అనే చెప్పుకోవాలి. ఆ కాల్ను చిన్నదిగా ఉంటుంది, కానీ దాని ప్రభావం చాలా పెద్దది అనే చెప్పుకోవాలి. ఆ కాల్ తర్వాత మీ ఆలోచన మారుతుంది, మీ నిర్ణయం మారుతుంది, మీ దారి మారుతుంది. ఆ రోజు మీ ఫోన్ను నిర్లక్ష్యం అయితే చేయకండి. ఈ 3 సూచనలు కనిపిస్తే ఆలస్యం చేయకండి. వృషభ రాశి వారికి ఈ 3 జరుగుతున్నట్లయితే దీనిని వెంటనే ఆచరణలోకి తీసుకురావాల్సిన సమయం అనే చెప్పుకోవాలి. మొదట తెల్ల పువ్వులు పదే పదే కనిపించటం. రెండవది శుక్రవారం రోజున మీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉండటం. మూడవది పాత స్నేహితులు అకస్మాత్తుగా గుర్తుకు రావటం. ఈ మూడిటిలోనూ కనీసం 2 జరిగితే వెంటనే ఆ వ్యక్తిని కలవాలనే చెప్పాలి. డబ్బు గురించి ఒక నిజం. మీరు అనుకుంటారు డబ్బు వస్తే సమస్యలన్నీ తీరతాయి అని. కానీ వృషభ రాశి వారి విషయంలో డబ్బు ముందు రాదు, ముందుగా వ్యక్తే వస్తాడు. ఆ వ్యక్తి ద్వారానే అవకాశం వస్తుంది, ఆ అవకాశం ద్వారానే డబ్బు అయితే వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకనే ఆ వ్యక్తిని కలవడం అయితే చాలా కీలకం అనే చెప్పుకోవాలి. ఈ చిన్న నమ్మకం మీ జీవితాన్ని తిప్పేస్తుంది అనే చెప్పాలి. ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు మనస్సులో ఈ ఒక్క మాట చెప్పండి, నేను సరైన సమయంలో సరైన వ్యక్తిని కలవాలి అని. ఈ మాటను 11 రోజులు, రోజుకు 11 సార్లు నమ్మకంతో చెప్పండి. మీరు ఆశ్చర్యపోతారు ఎలాంటి ప్రతిఫలం మీ వైపు తిరుగుతుందో అనేది చూసి. ఇది అందరికీ కాదు, ఈ వీడియోని చూస్తున్న వృషభ రాశి వారిలో ఉన్న సత్యమైన మనసు, ఓపికతో ఉండేవారికి మాత్రమే పనిచేస్తుంది. నవ్వుతూ చూసేవారికి కాదు, అనుమానంతో వినేవాళ్లకు కాదు. మీరు చివరి వరకు వింటే అంటే మీరు ఎంపిక చేయబడ్డారు అనే అర్థం చేసుకోండి. గత 72 గంటల్లో మీకు ఇది జరిగింది. గత 3 రోజుల్లో కారణం లేకుండా ఆలోచనలు పెరగటం, ఒకే వ్యక్తి పదే పదే గుర్తుకు రావటం, నిద్దట్లో కలలు గందరగోళంగా రావటం, ఇవి జరిగితే మీ జీవితంలో మలుపు దగ్గర ఉంది అనే చెప్పుకోవాలి. ఈ పాటికే మార్పు కూడా మొదలైంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకు వెంటనే కలవాలి? వృషభ రాశి వారికి అవకాశాలు మరలా మరలా రావు. దేవుడు ఒక్కసారి మాత్రమే వ్యక్తి రూపంలో, మాట రూపంలో, అవకాశం రూపంలో అయితే పంపిస్తాడనే చెప్పాలి. ఆ సమయం మీరు ఆలస్యం చేస్తే తర్వాత ఏడవాల్సి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి దగ్గర మీకు ఏముంది? ఆ వ్యక్తి దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, పదవి ఉండకపోవచ్చు, కానీ మీకు దారి చూపించే ఒక మాట, మీ భయాన్ని పోగొట్టే ధైర్యం, మీ కర్మను తిప్పేసే శక్తి అయితే ఉంది అనే చెప్పుకోవాలి. అందుకే ఆ వ్యక్తిని ముఖ్యంగా అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఒక్క పని చేస్తే చాలు. ఆ వ్యక్తిని కలవడానికి ముందే ఈ మాట మనస్సులో చెప్పుకోండి, నా రాశి శక్తి నాకు దారి చూపిస్తుంది అని. ఇది నమ్మకంతో చెప్పగలిగితే ఆ మాటలో బలం వస్తుంది, మీ కళ్ళల్లో ధైర్యం అయితే కనిపిస్తుంది అనే చెప్పుకోవాలి.
అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారు రాసి పెట్టుకోండి. వెంటనే వెళ్ళి ఈ వ్యక్తిని కలవడం ద్వారా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా ఏ విధంగా జరగబోతుంది, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.